అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల 21 తారీఖు 2025 సంవత్సరం బుధవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ 21 తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం. తిథి నవమి, నక్షత్రం శతభిష, కర్ణం తైతల, పక్షం కృష్ణపక్షం, యోగం వైతృతి, రోజు బుధవారం, జన్మరాశి కుంభరాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం ఉదయం 11:50 నుండి 12:45 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 12:10 నుండి 2 గంటల వరకు ఉంటుంది. యమగండం ఉదయం 7:10 నుండి 8:50 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం 4వ పదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు ఈరోజు ఇతరులతో సంతోషకరమైన పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం పట్టించుకోకపోతే తర్వాత సమస్యలను సృష్టిస్తుంది. మీరు డబ్బును పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈరోజు మీ ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీ చదువుని బలంగా పెట్టి మీరు బయట ఆటలు అధిక పాల్గొంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితిని కలిగిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు కూడా క్రీడలకు గల భావంతో సమానమే. మీ తల్లిదండ్రుల సంతోషం కోసం రెండింటిని బ్యాలెన్స్ చేయడం మంచిది. మీ ప్రేమను మీరు ఎవరి నుండి వేరు చేయలేరు. ఏ విధమైన ఉమ్మడి వ్యాపారాలను కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం మానండి. అవసరమైతే సమీప సన్నిహితుల సలహా సంప్రదింపులు చేయండి. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కానీ ఈరోజు మీరు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. వైవాహిక ఆనందానికి సంబంధించిన ఈరోజు మీరు కొత్త అద్భుతమైన సర్ప్రైజ్ను అందుకోవచ్చు. ఈరోజు రక్తపోటు గల రోగులు తనను తగ్గించుకోవడానికి, మరింత కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ని తీసుకోగలరు. ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది. ఇతరులను మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. మీరు ఆఫీస్ పనుల్లో మరీ అధిక నిలీనమైపోవడం వల్ల మీ శ్రీమతితో సత్సంబంధాలు దెబ్బతింటాయి. మీ లవర్తో పగలు ప్రతీకారాలు ఉండడం వల్ల ఒరిగేది ఏమీ లేదు. దానికి బదులు మీరు ప్రశాంతమైన మానసికతో మీ ఆలోచనలు చక్కగా ఉండాలి. మీ దబాయింపు స్వభావం మీ సహోద్యోగులతో గురి అవుతుంది. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి కారణం చూపగలవు. ఈరోజు మీ బంధుమిత్రులు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చిపెడతారు. సరదా కోసం బయటకు వెళ్ళే వారి కోసం సంతోషం, ఆనందం పొందుతారు.
ఈరోజు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ ఆర్థిక స్థితిని దెబ్బతీసినప్పటికీ మీకు సంబంధం మాత్రం దృఢపడుతుంది. పాత సంబంధాలు, బంధుత్వాలు పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రేమ సానుకూల పవనాలను వీస్తుంది. మీ ఉద్యోగంలో పనులు పూర్తి చేయడంలో మహిళా సహ ఉద్యోగులు సహకారం లభిస్తుంది. ఈరోజు మీ ఖాళీ సమయం ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసర తగాదాలకు దూరంగా ఉండండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేనని మీరు అనుకుంటున్నారా? అదే గనక నిజమైతే పెళ్ళి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానుంది. మీకు ముందున్నది మంచి కాలం. అదనపు శక్తిని పొందుతారు. ధనలాభాలు మీరు అనుకున్నంతగా లావు. కానీ కంగారు పడవలసిన పని లేదు. పరస్పర అవగాహన ద్వారా ఒకరు ఒకరు అర్థం చేసుకొని, అంతేకాని మీరిద్దరూ మీద పడకండి, లేకపోతే పరువు పోగలదు. ప్రేమ అన్నిటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఉద్యోగాలలో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు పనులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖాళీ సమయంలో ఈరోజు మీరు ఏదైనా వెబ్ సిరీస్ను చూడగలరు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక అద్భుతమైన రోజుగా ఈరోజు మీకు మిగిలిపోనుంది. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడడంతో మీ బిల్లులు, తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. పిల్లలు మీ ఇంటి పనులు పూర్తి చేయడంలో సహాయం చేస్తారు. వారి ఖాళీ సమయంలో ఇలాంటి చేయడానికి ప్రోత్సహించండి. ప్రియమైన సందేశం వల్ల మీ రోజంతా సంతోషంతోనూ హాయితోనూ నిండిపోతుంది. ఇతర దేశాల్లో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది. మీరు ఈరోజు ఏది ఎవరికి చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుండి బయటికి వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మిమ్మల్ని మెదడును తులిచివేస్తాయి. మీ పొరల్లోకి ఈరోజు సానుకూలమైన ఆలోచనలు రానివ్వండి. మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకు ఖర్చు చేయవలసి ఉంటుంది. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. మీ కళ్ళు చాలా ప్రకాశిస్తాయి. మీ లవర్ యొక్క రాత్రులు అనేవి మెరిపిస్తాయి. ఏ విధమైన వ్యాపారం లేదా లీగల్ సంబంధిత పత్రాల మీద పూర్తిగా చదివి కూడా అర్థాలేంటో అర్థం చేసుకొని సంతకం చేయగలరు. ఎటువంటి సమాచారం లేకుండా దూర బంధువులు మీ ఇంటికి వస్తారు. ఇది మీ యొక్క సమయంలో ఖర్చు చేస్తుంది. మీ వైవాహిక జీవితం మరి పూర్తిగా వినోదం, ఆనందంగా మారనుంది. ఈరోజు మీలో ప్రకృతి చెప్పుకోదగిన విశ్వాసం, తెలివిని నింపుతుంది. కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించండి. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు లేవకుండా చూసుకోండి. మీ యొక్క మీ ప్రియమైన వారితో వ్యక్తిగత భావాలను, రహస్యాలను పంచుకోవడానికి సరైన సమయం కాదు. మీరు బహుకాలంగా పనిచేస్తున్న ఒక ముఖ్యమైన ప్రాజెక్టు బాగా ఆలస్యమైనది. మీరు ఈరోజు మీ యొక్క సంతానం సమయం గురించి మరొక సద్వినియోగం చేసుకోవాలని సలహా ఇస్తారు. ఈరోజు మీకు ఆరోగ్యం బాగుంటుంది. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వ్యక్తిగతము మరియు విశ్వసనీయత రహస్య సమాచారం బయటకు పెట్టకండి. ఈరోజు మీరు కుటుంబ గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. కొత్త ప్రాజెక్టు మరియు ఖర్చులు వాయిదా వేయండి. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏమిటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి చేయొద్దు.
ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపించడం ఖాయం. ఇంటి వద్ద పనిచేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏదైనా వస్తువుతో అజాగ్రత్తగా ఉంటే మీకు అది సమస్యకు కారణం కాగలదు. ఈరోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఈరోజు మీరు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షల సమస్యలను ఎదుర్కొనగలరు. అతిథి రాకలతో మీ సమయం గడిచిపోతుంది. మీ కళ్ళ రాని స్వప్న సుందరిని ఈరోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలవగానే కళ్ళు సంతోషంతో చమక్కమంటాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు. మీరు మీ సమయాన్ని స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. కానీ మద్యపానం నుండి దూరంగా ఉండండి. ఇది వృధా సమయం లాంటిది. వైవాహిక జీవితాన్ని మీరు మెరుగ్గా మార్చుకోవడానికి మీరు చేస్తున్న వస్తున్న ప్రయత్నాలు ఈరోజు అంచనాలకు మించి పాలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. అదనపు తరగతుల కొరకు ఉపాధ్యాయులు ఈరోజు తరగతులు ఉండవలసి ఉంటుంది. పరీక్షలు దగ్గర పడడంతో వారి యొక్క సమయంతో పరీక్షను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆటలాడేవారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. వారు వివాదాలకు కూడా దూరంగా ఉండాలి. ఇది వారి పేరు ప్రతిష్టలను, వృద్ధిని కూడా నాశనం చేస్తుంది. కాబట్టి ఆటలాడేవారు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. కుటుంబ, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 3. పరిహారం వచ్చి పవిత్రమైన రావి చెట్టుకు నీటిని అందించండి మరియు సాయంత్రం చెట్టు యొక్క మూలాల సమీపంలో ఒక దీపం వెలిగించండి. ఒక వృద్ధి చెందుతున్న వృత్తి కోసం. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకపోవడం చాలా మంచిది. మనశ్శాంతి లభిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. అందరి మన్ననలను అందుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. చేపట్టినటువంటి దాంట్లోనే ప్రతికూల పరిస్థితులు ఏర్పడను మీ యొక్క రంగాలలోనే విజయ పరంపరలు కొనసాగిస్తారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడును. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. ఒక వ్యవహారంలో మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మీకు ప్రయాణాలు పాలిస్తాయి. వృత్తి వ్యాపారం ఆనందంగా సాగడం, చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు ఆశించినటువంటి స్థానచలన సూచన ఏర్పడును. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఇంటా బయట బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు.
ఆకస్మిక ధనలాభాలు ఏర్పడడం, వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగును. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అవసరానికి ధన సహాయం లభిస్తుంది. చేపట్టిన వ్యవహారాలను సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. గృహమును సంతాన శుభ కార్యక్రమాల విషయాలపై ప్రస్తావన వస్తుంది. కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వృత్తి వ్యాపారంలో లాభసాటిగా సాగడం, కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగడం, కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం, ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. పాత రుణాలను తీర్చగలుగుతారు. ప్రయత్నపూర్వకంగా పనులు పూర్తి చేస్తారు. ఉన్నత పదవులు ఏర్పడడం, కీలక వ్యవహారాలలో సొంత ఆలోచనలు మేలు చేస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అవసరానికి సన్నిహితుల సలహా లభిస్తుంది. వ్యాపార ఉద్యోగాలు ఆనందంగా సాగడం, నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, ఆప్తుల నుంచి శుభవార్తలు అందడం, చిన్న తరహా పరిశ్రమలకు నూతన